ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాభం జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాసుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహు కేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసత్వ దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమములో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమములో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశులో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాల ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహ సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాసుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశులో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాల సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు వరకు వృషభ రాశిలో సంచరించడం వల్ల అది లాభభావం కావడం వల్ల మీ మాటలకు అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు అధికారుల యొక్క పూర్తి సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని పదోన్నతిని పొందగలుగుతారు నూతన ఆదాయం కూడా మీకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ప్రభుత్వం నుంచి సహాయము తండ్రి నుంచి సహకారం కూడా మీకు లభిస్తుంది చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ జూన్ కూడా లాభములో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో సృజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఇంటా బయట కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈయనంతా భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది వ్యాపార పరంగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు పనివారి సహకారంతో కొన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు మరి ఈ కర్కాటక రాశి వారికి సూర్యుడు శుక్రుడు శని మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి అలాగే పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో సింహరాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం సంతానంతో మనస్పదలు రావడం వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పరిభారం పెరగడం భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ బుధుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు గనక జన సహకార లోపం బాగా ఉంటుంది వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేక ఆర్థికంగా రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కల్పిస్తుంది సష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా వ్యయములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక పని భారం పెరుగుతుంది జన సంబంధాలు చెడిపోతాయి పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు విద్యారంగంలో పనిచేసే వారికి కాస్త ఇబ్బందులు వచ్చే సూచన కల్పిస్తుంది అష్టమములో కుంభరాశిలో రాహు సంచారం ఉంది అనవసరమైన విషయాలు తలదూర్చి నిందలు పడతారు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి దురాస పనుల వల్ల మీరు మోసపోయేటువంటి సూచన కనిపిస్తుంది అలాగే ద్వితీయములో శుంభరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది మీ మాటల వల్ల సమస్యలు వస్తాయి స్థిరాస్తుల్లో నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ అష్టమంలో రాహువు ద్వితీయములో కేతువు కాలసర్ప దోషాన్ని చూపిస్తుంది కర్కాటక రాశి వారికి మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను అష్టమరాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి కర్కాటక రాశివారు శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి రావుకేతు కేతు పూజలు నిర్వర్తించుకోండి అంతటి దూరం వెళ్ళలేని వారు దుర్గా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిత్యం గణపతి ఆరాధన చేయండి చేయండి దూపదీప నైవేద్యాలతో స్వామివారికి నివేదన చేయండి ఈ రకంగా చేసినా కానీ రాహుకేత దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు వ్యయములో గురు సంచారం ఉంది ఈ దోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని దర్శించుకోండి సిద్ధి సాయినాథుని జీవిత చరిత్ర పారాయణం చేయండి పసుపు వర్ణపు అరటి పనులను బాబా గారి పాదాల దగ్గర పెట్టండి వ్యయములో బుధుడు కూడా సంచరిస్తున్నాడు గనుక వ్యాపార నష్టానికి అవకాశం ఉంది గనుక సీతారామచంద్రమూర్తిని దర్శించి తులసి ఆక్రమాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఇక ద్వితీయ కుజ దోషం ముందు కనుక కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఒక కేజీ ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే వారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గారు కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన సుఖినో ఒక్కరు